మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో శ్రీ సేవాలాల్ 285వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సునీతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు పాల్గొని గిరిజన సామాజిక వర్గం అందిస్తున్న సేవలు గుర్తించదగినవని తెలుపుతూ, ఆ సేవలు గుర్తించిన తమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున బంజారా భవన్ నిర్మించి తగిన గుర్తింపును ఇచ్చాడు అని తెలిపారు. నర్సాపూర్లో నిర్మాణంలో ఉన్న సేవాలాల్ దేవాలయ నిర్మాణానికి తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, జెమ్లా నాయక్, ఎంఈఓ బుచ్యా నాయక్, హనుమంతపూర్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామచందర్ జాదవ్, ధన్ సింగ్, సౌమ్య మరియు గిరిజన ఉద్యోగులు, నాయకులు, యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
285వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మనము ఇక్కడ చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు జరుపుతున్నాము. అయితే గత 10-12 సంవత్సరాల నుంచి ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నామో ఇలాంటి సభా వేదికలు ఎవ్రీ ఇయర్ మనం జరుపుకుంటూ పోతున్నాము. కానీ కొన్ని సందర్భాలలో మనం ఈ గుడి కట్టకం కానీ ఇంకా వేరే కమ్యూనిటీ హాల్ కానీ చాలా మట్టుకు అసంతృప్తిగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మీ దృష్టికి తీసుకురావడం ఏంటంటే ఈ గుడి ప్రాంగణం కానీ మన కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ నడుస్తుంది కాబట్టి ఈ గుడి యొక్క నిర్మాణాన్ని సహకరించవలసిందిగా మన శాసనసభ్యురాలు మేడం గారికి మేము కోరుతున్నాము.
మంది అంతా వెళ్ళిపోయారు. ఎందుకు?
అదేవిధంగా మన కులదైవమైనటువంటి మన సంత్ సేవాలాల్ మహారాజ్ ఈ జన్మదినం పురస్కరించుకొని గతంలో మన ఈ గుడి కార్యక్రమంలో కానీ ఇంకా ఏ కార్యక్రమంలో కానీ మనకు సహకరించినటువంటి మన అన్న లకావత్ రమేష్ అన్నకు మన ఈ సభాపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఇక్కడ మనం చాలా కార్యక్రమాలు తీసుకోవాలి, అవన్నీ చేసుకుంటా పోతున్నాము.
285వ జన్మదినం, అదే జయంతి.
లాస్ట్ ఒక్కటి కోరుకునేది ఏంటంటే మన ఇప్పుడున్న ప్రభుత్వము బంజారా ఉద్యోగస్తులందరికీ స్పెషల్ సిఎల్ కేటాయించింది కాబట్టి మా ఈ సభా వేదిక తరఫున మేము ఈ ఉద్యోగస్తులందరము ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు
జయంతి.
గట్టిగా మాట ఇస్తున్నా, చాలా సంతోషం. మరి ఇక్కడ చాలా మంది పెద్దలు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ బ్రహ్మాండంగా రాను రాను కూడా ఇది బ్రహ్మాండమైన స్థలం ఏర్పడుతుంది. ఇక్కడ మంచి టెంపుల్ కూడా అవుతుంది. కమ్యూనిటీ హాల్ కూడా బ్రహ్మాండంగా బీదవాళ్ళు లంబడి వాళ్ళని ఎవరు కూడా పెళ్లి చేసుకుంటానికి కూడా స్థలం జరిగేటట్టు కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు నిర్వహించుకుందాం. ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉంటే చేసుకుందాం. చాలా ఆలస్యమైంది కనుక మనం అందరం కూడా మళ్ళీ కూడా మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకొని ఏ విధంగా అయితే అభివృద్ధి అవుతుందో దాన్ని తప్పకుండా నిర్వహించుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ సేవాలాల్ అడుగు జాడల్లో మనం అందరం నడవాలి. మరి అహింస మార్గంలో మరి చాలా ఒక మరి వాళ్ళ ఉత్తేజపరిచి మన అందరినీ కూడా ఒక దిక్సూచిగా ఒక మార్గం చూపించిన సేవాలాల్ గారి జయంతి 285వ జయంతిది. మనం అందరం కూడా వారి అడుగుజాడల్లో నడిచి వారి మాటలకు మనం అందరం కూడా సహకరిస్తామని మనం చేసి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
సభకు నమస్కారం. గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు, మన డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీసర్ అయినటువంటి జయశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన అన్న మదన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గౌరవ ఎంపీ అధ్యక్షులు సోదరి జ్యోతి సురేష్ నాయక్ గారికి, అదేవిధంగా గౌరవ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ మెదక్ జిల్లాకు సంబంధించి, అదేవిధంగా మన రామచందర్ గారికి, అదేవిధంగా సురేష్ గారికి, సామ్య నాయక్ గారికి, మరి ఇంకా కమలా పూల్సింగ్ గారికి, అదేవిధంగా మన సిద్ధు గారికి, శేఖర్ గారికి, అదేవిధంగా మన చాలా మంది మన రమేష్ గారికి, అదేవిధంగా సార్ గారికి, ఇంకా మంది పెద్దలు ఉన్నారు సభావేదిక పైన, వారందరికీ, మరి అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి సోదరులకు, సోదరిమణులకు, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది.
ఏ అన్నా రండి.
కొంత ఆలస్యమైంది, ఎందుకంటే మీరు ర్యాలీ స్టార్ట్ చేయడం కొంత లేట్ అయింది. అదేవిధంగా ఏంటంటే అన్ని మండలాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల అక్కడికి వెళ్ళి అఫీషియల్ మీటింగ్ కాబట్టి ఇక్కడికి కొంచెం లేట్గా రావడం జరిగింది.
అన్నా నమస్తే అన్నా. అన్నా ఏడును
కాబట్టి అన్యదా భావించద్దని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుతా ఉన్నా.
అన్నా
మరి ఈరోజు మన సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించుకొని వారిని ప్రార్థించుకోవడం జరుగుతోంది.
డౌన్ బాస్ పనా? ఏ పేరెంట్స్ ఉన్నారా?
మరి సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని, వారు చూపించినటువంటి మార్గంలో మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మన పిల్లలు ఉన్నారా దాంట్లో? ఎప్పుడు పోదామా? సరే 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 సరే, సురేందర్ రామని చెప్తాను.
ఎందుకంటే వారు ఉద్యమాలు చెప్పడం జరిగింది, మన హిందూ ధర్మ ప్రచారం కోసం ముందుకు రావడం జరిగింది. మన మత్తు పానీయాలకు మరి ఇది కాకుండా ఎడిట్ కాకుండా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
సరే అన్నా, సరే మంచిది.
శాంతియుతమైన మార్గంలో నడవాలని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే ఓకే అన్నా, ఓకే ఓకేనా,
ఇవన్నీ కూడా వారు మనకు బోధించినటువంటి బోధనలు ఏవైతే ఉన్నాయో మరి వాటన్నిటిని కూడా మనం ఆచరించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది.
ఓకే ఓకే ఓకేనా, ఓకే
మరి ముఖ్యంగా చెప్పడం జరిగింది, మన అమ్మ జగదంబ మాతని ఆదరించాలా, మరి వారి యొక్క ఆశీర్వాదంతోనే మనం ఏదైనా చేయగలుగుతామని చెప్పేసి కూడా వారు చెప్పడం.
సరే అన్న, ఖచ్చితంగా ప్రెస్ మీట్లో ఉన్నా, ఇది పూజలో ఉన్నా, ఇప్పుడు మాట్లాడతా. ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు ఉన్నాయి కదా,
అందుకనే మనకు మన జగదంబ మాత సేవాలాల్ మహారాజ్ యొక్క ఆలయాలను మనం ప్రత్యేకంగా ఒకే చోట నిర్మించుకొని వారిని పూజించడం జరుగుతూ ఉంది.
ఈ సబ్ స్టేషన్ బ్యాక్ సైడ్ దాటిన తర్వాత రైట్ సైడ్లో టెంపుల్ నిర్మాణం జరుగుతుంది కదా అక్కడ.
మరి ఈ రోజు కూడా మన గతంలో ఏంటంటే ఇంతకుముందు మన కేసీఆర్ గారి నాయకత్వంలో మనందరికీ సుపరిపాలన కావాలనే ఆలోచనతో మనకు సపరేట్ గా గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది.
సరే అన్న, సరే.
ఆ గ్రామ పంచాయతీలకు సంబంధించి రోడ్లు వేయడం కానీ, తాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, స్కూల్ సమస్య కానీ తీర్చడం జరిగింది. అదేవిధంగా మనం జరుపుకుంటున్నటువంటి ఇదొక మన ఆరాధ దైవం అనేటువంటి మన సేవాలాల్ మహారాజ్ యొక్క జన్మదినాన్ని అధికారంగా కూడా నిర్వహించింది గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అని చెప్పేసి కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఆదివాసీ భవనం కానీ, బంజారా భవనాన్ని కూడా మనకు నడిబొడ్డున బంజారా హిల్స్ లో మనకు నిర్మించినటువంటి ఘనత కూడా వారిదే అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ, ఈ రోజు ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా నిర్వహిస్తూ మరి మన ఆప్షనల్, ఎందుకంటే మీరందరి కోరిక ఉండే మాకు ఆప్షనల్ హాలిడే ఇస్తే బాగుంటుందని, ఆ విధంగా ఈరోజు ఆప్షనల్ హాలిడేని కూడా మరి ప్రభుత్వం డిక్లేర్ చేసి అఫీషియల్ గా ఇంకో కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. మన ఇంకా అభివృద్ధి రావాలి, మనందరం కూడా బాగా చదువుకోవాలి, దానికి సంబంధించినటువంటి అవసరాలన్నీ కూడా మనం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. మనందరం కలిసికట్టుగా ఉంటూ మన పార్టీలకు అతీతంగా మన బంజారాల గిరిజనులకు సంబంధించినటువంటి అభివృద్ధి కోసం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మనకు సంబంధించినటువంటి వారు మరి ఈ రోజు గిరిజనులుగా చాలా మంది వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఒక ఉన్నతమైనటువంటి స్థానాలకు రావడం జరుగుతుంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకెళ్ళి మనం కూడా ఆ స్థాయికి చేరే విధంగా కృషి చేయాల్సినటువంటి బాధ్యత మన పైన కూడా ఉంటుంది అని చెప్పేసి కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఇస్తుంది, కానీ ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగపరచుకొని మనం ఆ స్థాయికి రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క గుడి నిర్మాణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన సీసీ రోడ్డు కానీ కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. మరి వాస్తవంగా ఈ రోజు మా రోజు స్థలం కూడా కేటాయించడం జరిగింది. తప్పకుండా నేను, మన ఎమ్మెల్యే గారు, మన అన్న మదన్ రెడ్డి గారు, మరి అందరూ కూడా కృషి చేసి మరి ఈ యొక్క ఆలయాల నిర్మాణానికి, అదేవిధంగా ఈ యొక్క సీసీ రోడ్ ఏర్పాటుకి, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా మా వంతు సంపూర్ణ సహకారం అందిస్తాము అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. గ్రామాలలో కూడా మన తాండాలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏమైనా కూడా తీర్చడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. మనందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం, మన అభివృద్ధిని సాధించుకుందాం. మీ యొక్క ఆదర అభిమానాలు కూడా మా పైన ఉంచాలని, మీరందరూ కూడా సహకరించాలని కూడా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఎంతోమంది కేజీబీకి సంబంధించినటువంటి విద్యార్థులు పాపం 2 సార్లు డాన్స్ చేసింది. ఫస్ట్ మేము రాకముందు చేసింది, ఇప్పుడు మళ్ళీ చేసింది, కానీ చాలా బాగా చేసింది. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. వాళ్ళకి నేర్పించినటువంటి టీచర్స్ కూడా అభినందిస్తూ మనము మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉపయోగించుకొని ఆర్థికంగా, రాజకీయంగా మరి ముందుకు రావాలి అని చెప్పేసి కూడా మరొక్కసారి మీ అందరికీ ఆ దశలో మేము మీకు సహకారం అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, జగదంబ మాతా కి, జగదంబ మాతా కి జై హింద్.
జిల్లా అధ్యక్షులు రామచంద్ర గారు, సామ్య నాయక్ గారు, ఎంఈఓ బుచ్చ నాయక్ గారు, అదేవిధంగా మరి.